అందరికీ నమస్కారం. కళ్యాణ నియోజకవర్గం గోల పంచాయతీ శివాయ గ్రామంలో జరిగిన పొద్దున జరిగినటువంటి విషయం శవ రాజకీయాలతో వైఎస్ఆర్ నాయకులు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన సాకల రామయ్య అనే వ్యక్తి నిన్న రాత్రి గుండెపోటుతో మరణించడం జరిగింది. ఆయన పొద్దున ఎనిమిదిన్నరకి వాళ్ళు తాపం చేద్దామని ఎత్తకపోతుంటే ఈ నాయకులు, వైఎస్ఆర్ నాయకులు తలారి రంగయ్య, కళ్యాణ ఇన్ఛార్జ్, వైఎస్ఆర్ ఇన్ఛార్జ్, ఉమామహేశ్వర నాయుడు, ఎమ్మెల్సీ మంగమ్మ, మేము దీన్ని శవరాజకీయంగా వాడుకుంటాం, మీరు ఎత్తకూడదు, మేము వచ్చి పరామర్శిస్తాం, మేము దీన్ని మాకు జనాలకి ఏదో విధంగా తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో పొద్దునొచ్చి పరామర్శించాలని చెప్పి శవరాజకీయాలు చేస్తున్నారు. ఆయనకి ఇంతకుముందు ఇంతకుముందే ఆయనకి రెండు వేల రెండులో ఒకసారి హార్ట్ సర్జరీ జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి హార్ట్ సర్జరీ జరిగింది. రెండోసారి జరిగిన డాక్టర్లు ఆయన క్లియర్గా చెప్పారు, మూడు మూడోసారి వస్తే నీకు కష్టంగా ఉంటుంది, నువ్వు ఆరోగ్యం మనసం చూసుకోవాలని. నిన్నటి దినం మొన్నటి దినం శివాయి గ్రామంలో దూల పందాలు జరిగినాయి. వాళ్ళ దూల పందాలు జరిగిన విషయంలో చాకులో వాళ్ళ కులస్తులకు సంబంధించి ఎద్దలు గెలుపొందడం జరిగింది. ఆ గెలుపొందడంతో ఉత్సాహంగా ఆయన కేతలేసి కేకలేసి వీళ్ళు వేసుకుంటూ బాగా ఉత్సాహంగా తిరిగి అందరితో పలకరింపుగా ఉన్నాడు. ఈ కేసుకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఈ తప్పు చేశాడు కాబట్టి దాంట్లో కేసు కట్టారు పోలీసు వాళ్ళు, అంతే తప్ప ఆయన ఉద్దేశపూర్వకంగా ఏం కాదు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఎంతటి వారైనా కూడా చట్టం దాని పని దాన్ని చేసుకో చేసుకుంటూ పోతుంది. దానికి సంబంధించి వాళ్ళు గుండెపోటుతో చనిపోతే టీడీపీ నాయకులు కేసు పెట్టడం వల్లే చనిపోయాడని చెప్పి శవరాజకీయాలు చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. మా కళ్యాణ నియోజకవర్గంలో అలాంటి సంస్కృతి కూడా లేదు. వీళ్ళు కొత్త కొత్త నాయకులు వచ్చి తలారంగా ఐదేళ్ళు ఎంపీగా చేసా ఎంపీగా పనిచేశాడు వైఎస్ఆర్ గవర్నమెంట్లోన, ఈయన ఐదేళ్ళు ఇన్ఛార్జిగా పనిచేశాడు ఉమామహేశ్వరనాయుడు. ఆయన కొత్తగా ఎమ్మెల్సీ మా పుట్టినిల్లు అని చెప్పేసి ఈరోజు కొత్తగా వచ్చింది. ఈ ఐదేళ్ళ నుండి ఎవరు యాడ యాడ ఎవరు పరామర్శించారో కూడా తెలియదు. పరామర్శకు వచ్చి వాళ్ళకి ఏమైనా సాయం చేశారంటే అది లేదు. పూలారం వేశారు, శవరాజకీయాల కోసం ఫోటోలు తీశారు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దీంట్లో లబ్ధి ఏమే ఏముంది అనేది అంటే శవరాజకీయాలు. ఈ కళ్యాణంలో జనాలు మీరు ఏది చేసినా కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే కళ్యాణంలో మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి అభివృద్ధి అనే మంత్రంతో ముందుకెళ్తున్నారు. మన కళ్యాణం నియోజకవర్గాన్ని ఆయన దేవుడిచ్చిన వరంగా భావిస్తారు కళ్యాణం ప్రజలంతా కూడా. ఆయన వచ్చి కొత్తగా వచ్చి రెండు నెలల లోపలే ఇంత మెజారిటీ గెలిపించారంటే ఆయన మీద నమ్మకం, ఆయన చేశాడు పనిచేస్తాడు నమ్మకంతోనే గెలుపొంది గెలుపొందారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా సీసీ రోడ్లు అయితేనేమింది, భైరవంతి బీటీ ప్రాజెక్ట్ అయితేనేమింది, అన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాడు. మీరు ఇలాంటి చేస్తే సహించము, శవరాజకీయాలు చేస్తే మేము సహించము. మీరు కూడా ఇది మంచి పద్ధతి కాదు. ఈ నియోజకవర్గంలో మీరు చేస్తున్నటువంటి శవరాజకీయాలు మీరు ఇంకో ఇంకోసారి చేస్తే ఉపేక్షించాం. దానికి ఏంటికైనా కూడా టీడీపీ నాయకులు కానీ కార్యకర్త కార్యకర్తలు కానీ సిద్ధంగా ఉంటాం. ముఖ్యంగా తలారి రంగయ్య కానీ ఉమామహేశ్వర నాయుడు కానీ మంగమ్మ కానీ, మీరు ఫస్ట్ శవ రాజకీయాలు చేసేది విడిచిపెట్టండి. మీ నాయకుడు ఏదో రేపు వస్తున్నాడు, ఎవరో కొట్టుకొని చనిపోతే ఆయన శవం కనబడితేనే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తాడు. ఆ సంస్కృతిని మీరు కూడా అలవాటు నేర్చుకొని ఇప్పుడు శవం కనబడితేనే శివాయి గ్రామానికి వచ్చి హడావిడి చేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. మా కళ్యాణం ఎమ్మెల్యే గారు నిబద్ధతతో, నిజాయితీతో సొంత ఖర్చులు పెట్టి కళ్యాణ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఆ జనాలు కూడా తెలుసు ఏం ఎవరేం చేస్తున్నారు, ఎవరేం చేయబోతున్నారు అని చెప్పి అందరికీ తెలుసు. మీరు పరామర్శ నుంచి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు తలారి రంగయ్య గారు. అయ్యా, మీకు ఐదేళ్ళు ఎంపీ పదవి ఇచ్చారు, నువ్వేం చేశావు? లేకపోతే నువ్వు పీడీగా పనిచేసావు కదా, శవంతో వచ్చి రాజకీయాలు చేయొచ్చా? లేదు, ఆ అభివృద్ధి గురించి చర్చ చర్చించాల్సిన టైం అది. వాళ్ళ పరామర్శకు వచ్చినా వాళ్ళకి ఏం చేసావు సాయము, మీ గవర్నమెంట్ ఏమి ఇస్తామని చెప్పావా? ఏం చెప్పలేదు నువ్వు. అంటే మీరు ఫోటోలు ప్రెస్ మీట్ల కోసం వచ్చి శవరాజకీయం చేస్తారు తప్ప వాళ్ళకి లబ్ధి కూర్చ వాళ్ళ వాళ్ళకి లబ్ధి ఏ విధంగా చేకూర్చారని చెప్పేసి ఏమైనా సాయం చేశారు మీ పార్టీని అని చెప్పేసి మీరు తెలియజేయాలని చెప్తున్నాము. ఈ శవరాజకీయాలు మీరు ఎంత తొందరగా ముగించుకుంటే మంచిది. రాబోయే రోజులు ఇలాంటివి చేస్తే మేము కఠినంగా మేము మేము ఎదుర్కొంటాం. కఠినంగా కూడా మేము మిమ్మల్ని ఏ విధంగా కూడా మేము ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నాం. మీరు ఫస్ట్ పని చేయండి, ప్రతిపక్షంగా సలహాలు ఇవ్వండి, అంతే తప్ప మీరు ఇలాంటివి చేస్తే సార్ ఉపయోగించాము, అది ఏంటికైనా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కళ్యాణ నియోజకవర్గం తరఫున గోల పంచాయతీ సర్పంచ్ భర్తగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఈ ఈ పంచ మా పంచాయతీలో ఇలాంటివి కూడా జరగలేదు, జరగబోవు కూడా. మీరు వచ్చి కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు, ఇది మానుకోండి, మంచి పద్ధతి కాదు. జనాలకు సేవ చేయండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా సలహాలు ఇస్తే తీసుకుంటారు కదా, తీసుకుంటాం తప్ప మా ఎమ్మెల్యే గారి గురించి కానీ మా ఎమ్మెల్యే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు అనేది కరెక్ట్ కరెక్ట్ కాదు అది. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి, ఈ జనాలకి ఏం చేయాలా, ఆయన సొంత నిధులు ఖర్చు పెట్టి పనులు చేస్తున్నాడు. మీరు అభివృద్ధి గురించి మాట్లాడితే మీకు మంచి పద్ధతి కాదు ఇది. మీరు ఏం చేశారు ఫస్ట్ ఐదేళ్ళు చూసుకోండి. ఫస్ట్ జనాలు ఫస్ట్ జనాలు అడిగితే తెలుస్తుంది మీరు ఏం పని చేశారు అనేది. ఈ ఈ పద్ధతి మంచిది కాదు. ఆ తలారి రంగయ్య అయినా, ఉమామహేశ్వర నాయుడు అయినా, ఆయన ఎమ్మెల్సీ మంగమ్మ అయినా మీరు శవరాజకీయాలు చేసేది కరెక్ట్ కాదు. ఆయన గుండెపోటుతో మరణించడం జరిగింది నిన్నటి రాత్రి పది గంటలకు. జనాలందరూ కూడా కళ్యాణ నియోజకవర్గ ప్రజలంతా కూడా మీరు ఇలాంటి నాయకులు శవరాజకీయాలు చేయడానికే వచ్చారు, వీళ్ళకి ఏం పని లేదు, వాళ్ళు ఏదన్నా చేయాలనుకుంటే మనం మంచి పని చేయమని దానికి అందరూ కూడా ఒప్పుకుంటారు. ఇలాంటి శవరాజకీయాలు చేయకూడదని చెప్పేసి మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త.